ఏప్రిల్ 12 తారీఖు నుంచి 18 తారీఖు వరకు MPL registration ప్రారంభమవుతున్నాయి. యూత్ని ఎంగేజ్ చేయడానికి వాళ్ళు డ్రగ్స్కి బానిస అవుతున్నారు, బెట్టింగ్లకు బానిస అవుతున్నారు. ఆఫ్టర్ కోవిడ్ యూత్లు అందరికీ ఆరోగ్యంగా చేంజెస్ వచ్చినాయి. ఇవన్నిటిని ఆలోచించి యూత్ని ఎంగేజ్ చేయడానికి మేము MPL అని స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా ముందు కూడా ఇట్లాంటి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ మండల స్థాయి ప్రోగ్రామ్ నాకు తెలిసి మన మోటకొండూర్ మండలం ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నాము. ఈ ముందు ముందు కూడా మీరు బాగా సహకరించాలని కోరుకుంటున్నాము.
ఎవ్రీబడి, ఈరోజు మన మోటకొండూరు మండలంలో యూత్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఏంటంటే పిల్లలు ఎక్కువ గ్రౌండ్లో ఆడాల్సిన పిల్లలు ఫోన్లలో, సెల్ ఫోన్లలో క్రికెట్ ఆడడం, సెల్ ఫోన్లలో బెట్టింగ్లు ఆడడం, సెల్ ఫోన్లలో మొత్తం నిమగ్నమయ్యారు. వీళ్ళను అక్కడ కాదు, వీళ్ళు ఆట ఆడాల్సింది గ్రౌండ్లో, నిజమైన గ్రౌండ్లో ఆడితే వాళ్ళు ఫిజికల్గా మానసికంగా దృఢంగా ఉంటారు ఉద్దేశంతో మన మోటకొండూరు చామల ఫౌండేషన్ తరఫున వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి పిల్లల కోసం అంటే వాళ్ళు ఒకటి MPL అని, మోటకొండూరు ప్రీమియర్ లీగ్ అని ఒకటి కండక్ట్ చేశారు. దీన్ని రేపు 20 తారీఖు నుంచి దీని ప్రోగ్రామ్ స్టార్ట్, మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. దీంట్లో ఈ యొక్క ప్రోగ్రాంలో, ఈ యొక్క మ్యాచ్లో అధిక సంఖ్యలో వచ్చి పాల్గొని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.